పాటూరు గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో
ఆహ్వానం పలికిన మహిళలకి, అలానే ఇంత ఘనంగా ఉత్సాహంగా ఆహ్వానం పలికిన పాటూరు గ్రామస్తులకి, అలానే కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున మీ అందరూ కూడా హృదయపూర్వక.
మీకందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మా ఇద్దరికీ మీ పవిత్రమైన అపూర్వమైన ఓటు సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
అదేవిధంగా మనము తెలుగుదేశం రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనము అభివృద్ధి అనే పదానికి అర్థం తెలుసుకుంటామని మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అంటే ప్రజా ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. సంక్షేమాలు ఒకవైపు, అభివృద్ధి మరోవైపు, సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వమే. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాల్లో మన గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధిని మనం నోచుకోలేదని, ప్రతి ఒక్కరూ ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారని మనకందరికీ తెలుసు. కాబట్టి మనము తప్పకుండా తిరిగి మన పల్లెల్ని బాగు చేసుకోవాలన్నా, మనం అభివృద్ధి పదంలో నడవాలన్నా మనకి తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో అవసరం. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మనం తప్పకుండా
Please subscribe my channel.